కిషన్ రెడ్డి సమక్షంలో బీజేపీలో వివిధ పార్టీలకు చెందిన నేతలు చేరారు. కాంగ్రెస్, ఎంఐఎంలు కుమ్మక్కు రాజకీయాలు చేస్తున్నాయన్నారు కిషన్ రెడ్డి. రాష్ట్రంలో కాంగ్రెస్ తెస్తానన్న మార్పు ఏమైందని ప్రశ్నించారు. ప్రజల జీవితాల్లో మార్పు రాలేదు, కాంగ్రెస్ బీఆర్ఎస్లో మార్పు వచ్చిందన్నారు. మతాన్ని అడ్డుపెట్టుకుని ఎంఐఎం రాజకీయాలు చేస్తుందన్నారు. రాష్ట్రంలో హిందూ వ్యతిరేక ద్వేషాన్ని రగిలిస్తున్నారని తెలిపారు. కాంగ్రెస్, ఎంఐఎంలు hyderabad అభివృద్ధిని గాలికొదిలేశారని విమర్శించారు. కాంగ్రెస్, బీఆర్ఎస్లు కొత్త నాటకానికి తెరతీశాయన్నారు. కాంగ్రెస్, బీఆర్ఎస్, ఎంఐఎంలు ఓట్ల కోసం దేనికైనా దిగజారుతాయన్నారు.
రాజ్యంగా వ్యవహరిస్తూ ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పక్కన చేరడం జరిగింది. ఎంఐఎం పార్టీకి రెండు ఎజెండాలు ఉంటాయి. ఒకటి, తన నేర రాజకీయాలను, చీకటి వ్యాపారాలకు ప్రభుత్వం అండ కావాలి. రెండోది, భారతీయ జనతా పార్టీని వ్యతిరేకించాలి. మనం చూస్తున్నాం, దేశమంతా అనేక సీట్లలో పోటీ చేస్తారు, కనీసం hyderabad లో కూడా పోటీ చేయరు. ఎందుకంటే గతంలో kcr మజ్లిస్ పార్టీ పోటీ చేసే సీట్లు తప్ప మిగతా అన్ని సీట్లలో పోటీ చేసేటువంటి బీఆర్ఎస్ అభ్యర్థులందరినీ సూట్ కేసులు ఇచ్చి నువ్వు దారుస్సలంలో కల్పించేవాడు. దారుస్సలంలో కలిసి రాపో, ఇంకా ఆశీర్వాదం లేకావో, ఆయన కాళ్ళు పట్టుకో రూమ్లో పోగానే. బీఆర్ఎస్ పార్టీ ఓట్ల కోసం గత 10 సంవత్సరాలుగా మజ్లిస్ కాళ్ళ దగ్గర కూర్చొని సూట్ కేసులు ఇచ్చి దుర్మార్గపు రాజకీయాలు చేసింది.
ప్రతి ఏడాదిలాగానే ఈసారి కూడా శ్రీరామనవమి ధూల్పేట్ ఆకాశపురి దేవాలయం వద్ద నుండి భారీ ర్యాలీ తీయనున్నట్లుగా గోషామహల్ బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ తెలిపారు. ఈసారి ఏప్రిల్ 17వ తేదీ రామనవమి నాడు స్వయంగా పాడిన తొలి తెలుగు పాట అదే రోజు రిలీజ్ చేయనున్నట్లుగా ఆయన తెలిపారు.
ప్రతి సంవత్సరం శ్రీరామనవమి శోభయాత్ర రామభక్తులు వేల సంఖ్యలో, లక్ష సంఖ్యలో వస్తారు. చాలా వైభవంగా దానికి సఫలం చేస్తారు. ఈ సంవత్సరం కూడా 17 ఏప్రిల్కి మన శ్రీరామనవమి శోభయాత్ర ఆకాష్పురి హనుమాన్ మందిర్ ధూల్పేట నుంచి చాలా పెద్ద ఎత్తున తీయనికి మేము ప్లాన్ చేస్తున్నాం. దానికే ప్రతి శ్రీరామనవమి రోజు ఏదో ఒక మంచి పాటలు మా హిందువుల గురించి, రామ భక్తుల గురించి మేము తయారు చేస్తాం. ఈ సంవత్సరం ఫస్ట్ టైం నేను ఒక తెలుగు పాట నేను పాడినాను.
హిందూగా పుట్టాలి, హిందూగా బ్రతకాలి, హిందూగా చావాలి రా, కాషాయం ఎత్తాలి, ముందడుగు వెయ్యాలి, పులిలా గర్జించాలి రా. ఇట్లాంటి ఒక మంచి పాట మేము తీసినాం. 17 ఏప్రిల్కే ఈ మా కొత్త పాట మేము రిలీజ్ చేస్తున్నాం. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.
ఢిల్లీ మద్యం కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల kavithaను సిబిఐ నేడు అరెస్ట్ చేసింది. ఆమె ప్రస్తుతం ఈడీ కేసులో జ్యుడిషియల్ కస్టడీలో భాగంగా తీహార్ జైల్లో ఉన్నారు. ఇప్పటికే ఆమెను ఈడీ కస్టడీలోకి తీసుకుని విచారించింది. ఇప్పుడు సిబిఐ ఆమెను తీహార్ జైల్లోనే ప్రశ్నించనుంది. ఢిల్లీ మద్యం కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో ఈడీ అరెస్ట్ చేయడంతో తీహార్ జైల్లో ఉన్న kavithaను అరెస్ట్ చేసినట్లు మరో దర్యాప్తు సంస్థ సిబిఐ ప్రకటించింది. ఈ మేరకు కోర్టు నుంచి అనుమతి తీసుకున్నట్లుగా ప్రకటించింది. ఇవాళ kavithaను కోర్టులో ప్రవేశపెట్టనున్న సిబిఐ కేసుకు సంబంధించి పూర్తి వివరాలు రాబట్టేందుకు కస్టడీకి ఇవ్వాలంటూ ప్రత్యేక కోర్టులో సిబిఐ రిమాండ్ రిపోర్టు సమర్పించనుంది. న్యాయస్థానం అనుమతిస్తే అదుపులోకి తీసుకుని ప్రశ్నించనుంది. దిల్సుఖ్ నగర్లో Elite Spine and Pain Management Centre రెండవ బ్రాంచ్ ప్రారంభించారు డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. మణికొండ ప్రాంతంలో ప్రజలకు విశేష సేవలు అందిస్తున్నది Elite Spine and Pain Management. మన రాష్ట్రంలోని అన్ని నొప్పి నివారణ కేంద్రాల కన్నా అత్యంత తక్కువ వ్యయంతో అందరికీ అందుబాటులో ఉండే విధంగా అత్యుత్తమ వైద్య సేవలు అందిస్తున్నామని డాక్టర్ గుడిపూడి తెలిపారు. అంతేకాకుండా తమ Elite Spine and Pain Management సెంటర్లో విజయవంతంగా 25,000కు పైగా రోగులకు చికిత్స అందించామని, 2018లో ప్రారంభమైన తమ సెంటర్ నుండి అతి తక్కువ సమయంలోనే ఈ ఘనత సాధించామని పేర్కొన్నారు. ప్రారంభించిన 5 సంవత్సరాల్లోనే 25,000 చికిత్సలు పూర్తి చేయడం ఒక అరుదైన రికార్డు అని ఆయన అన్నారు. ఇది తమ కేంద్రం యొక్క విశ్వసనీయతకు, మేము అందిస్తున్న వైద్యం యొక్క నాణ్యతకు నిదర్శనమని ఆయన అన్నారు.
ఇప్పటివరకు మనము ఇక్కడ మోకాళ్ళ నొప్పులు లైక్ అంటే నడుము నొప్పుల గురించి మాట్లాడుకున్నాం. అంటే sports related injuries like shoulder injuries అవుతుంటాయి, వాటికి రొటేటర్ కఫ్ టేర్స్ అంటుంటారు. అటువంటి వాటికి కూడా మనం ఈ రీజనరేటివ్ థెరపీ ద్వారా మనం ట్రీట్ చేస్తుంటాం. అది కాకుండా కొంతమందికి టెన్నిస్ ఎల్బో అంటుంటారు. ఈ టెన్నిస్ ఎల్బో కూడా ఈ రీజనరేటివ్ థెరపీ ఉపయోగపడుతుంది. అది కొంతమందికి హీల్ పెయిన్, ప్లాంటార్ ఫ్యాసైటిస్ అంటుంటారు. అటువంటి వాటికి కూడా ఈ రీజనరేటివ్ థెరపీ బాగా పనిచేస్తుంది అన్నట్టు. ఇంకొకటి ముఖ్యంగా మనం ఈరోజు చెప్పుకోదగ్గదంటే, గర్వంగా చెప్పుకోదగ్గది ఏంటంటే, ఫస్ట్ మొట్టమొదటి సెంటర్ మన సిటీలో సెకండ్ బ్రాంచ్ స్టార్ట్ చేసింది ఏదంటే ఒక ఎలైట్ పెయిన్ మేనేజ్మెంట్ సెంటర్. మాకు ఇప్పటి వరకు ఏ సెంటరు సెకండ్ బ్రాంచ్ అనేది ఇప్పటి వరకు స్టార్ట్ చేయలేదు. ఇంకా త్వరలో మనము సిటీలోని వివిధ ప్రాంతాల ప్రజలకు అనుకూలంగా లైక్ కొంపల్లి అంటే కొంపల్లి సరౌండింగ్ ఏరియా వాళ్ళ ప్రజలు కవర్ చేయడానికి nizamabad కావచ్చు, వరంగల్ కావచ్చు, కరీంనగర్ లాంటి ప్రజలకి వాళ్ళకి కొంతగా దగ్గరగా ఉండడానికి కోసం వాళ్ళకి త్వరలోనే లైక్ సుచిత్ర కానీ కొంపల్లి ఏరియాలో త్వరలో ఇంకొక బ్రాంచ్ స్టార్ట్ చేయడానికి ఆలోచిస్తున్నాము. ఇదే కాకుండా ఇంకా త్వరలో ఇంకా కొంతకాలం తర్వాత బెంగళూరు, చెన్నై అటువంటి ప్రదేశాల్లో కూడా ఇటువంటి ట్రీట్మెంట్ అదే ఇటువంటి క్లినిక్ స్టార్ట్ చేయడానికి కూడా త్వరలో ఆలోచిస్తున్నా ఉన్నాం.
రంగారెడ్డి జిల్లా చేవెళ్ల పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రంజిత్ రెడ్డి గెలిపే లక్ష్యంగా కిచ్చన్నగారి లక్ష్మారెడ్డి ఆదేశాల మేరకు బడంగ్పేట్ ఇన్ఛార్జ్ బొక్కా జంగారెడ్డి మున్సిపల్ ముఖ్య నాయకులతో సమావేశం నిర్వహించారు. నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీని ఇచ్చి రంజిత్ రెడ్డిని గెలిపించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కానుక ఇవ్వాలని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు రాళ్లగూడెం శ్రీనివాసరెడ్డి, పెద్దబావి సుదర్శన్ రెడ్డి, రాష్ట్ర నాయకులు చాడా లోకేందర్ రెడ్డి, అదేవిధంగా సీనియర్ నాయకులు గట్టు బాలకృష్ణ, కూరపాటి అమృత నాయుడు, వరుణ్ రెడ్డి, అదేవిధంగా పెద్దబావి సుదర్శన్ రెడ్డి, సూర్ణగంటి విజయ్ కుమార్, భీమిడి చంద్రపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం మేర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ కార్యకర్తల సమావేశంలో మాజీ మంత్రి మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి పాల్గొన్నారు. చేవెళ్ల పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేస్తున్న కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్ గెలుపు కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఆమె కార్యకర్తలకు సూచించారు. వారి నుంచి అతి భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా సబితా ఇంద్రారెడ్డి తెలిపారు. ఏప్రిల్ 13న మాజీ ముఖ్యమంత్రి kcr భారీ బహిరంగ సభకు భారీగా తరలి రావాలన్నారు. మనమంతా ఒక భరోసా కల్పించవలసిన అవసరం ఉందని, అదే వేదిక ద్వారా మాజీ ముఖ్యమంత్రి kcr ఆశీర్వదించిన కాసాని జ్ఞానేశ్వర్ భారీ మెజార్టీతో గెలిపించాలన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ అధ్యక్షులు Arkala Kamesh Reddy, mayor Durga Deeplal Chauhan, deputy mayor Teegala Vikram Reddy, Siddala Lavanya, Arakala Bhupal Reddy, working president Dindu Bhupesh Goud, మాజీ ఎంపీటీసీ సభ్యుడు శ్రీను నాయక్, యువజన విభాగం అధ్యక్షులు నాగరాజు తదితరులు పాల్గొన్నారు. BN Reddy Nagar division GHMC corporator Moddu Lachireddy ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థి etalarajender, రంగారెడ్డి అర్బన్ జిల్లా అధ్యక్షులు సామరంగారెడ్డి, వనస్థలిపురం డివిజన్ కార్పొరేటర్ రాగుల వెంకటేశ్వర్ రెడ్డి పాల్గొన్నారు. దేశం అభివృద్ధి వైపు నడవాలంటే కేంద్రంలో నరేంద్ర మోదీ ప్రధానమంత్రిగా మూడోసారి గెలవాలని కార్పొరేటర్ అన్నారు. రాబోయే ఎన్నికల్లో కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి ఎంపీ అభ్యర్థి ఈటల రాజేందర్ని భారీ మెజార్టీతో గెలిపించాలని కార్పొరేటర్ కోరారు. ఈ కార్యక్రమానికి బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వనపల్లి శ్రీనివాసరెడ్డి, డివిజన్ అధ్యక్షులు కొంతం నవకిషోర్ రెడ్డి, వర్కింగ్ ప్రెసిడెంట్ విష్ణువర్ధన్ రావు హాజరయ్యారు. పర్యావరణ పరిరక్షణ ప్రజలందరూ బాధ్యతగా తీసుకోవాలని GHMC deputy floor leader Koppula Narasimha Reddy పిలుపునిచ్చారు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా వాకర్స్, పరిసర కాలనీ వాసులు క్లీన్ అండ్ గ్రీన్ 4 రోజుల కార్యక్రమంలో మొదటి రోజు మన్సూరాబాద్ పెద్ద చెరువులో ప్లాస్టిక్ వ్యర్థాలు, మద్యం సీసాలు తొలగించడం జరిగిందని GHMC deputy floor leader corporator Koppula Narasimha Reddy పేర్కొన్నారు. మానవాళికి ప్లాస్టిక్ వ్యర్థాలతో జరిగే అనర్థాలు, నీటిని వృధా చేస్తే ఎదుర్కొనే పరిణామాలు, వృక్షాల వల్ల మనం పొందే లాభాలు మొదలగు వాటి గురించి అవగాహన కల్పించారని అన్నారు. అదేవిధంగా సమాజం పట్ల బాధ్యతగా పర్యావరణ పరిరక్షణే ధ్యేయంగా పరిసర కాలనీవాసులు, వివిధ సంఘాలు ముందుకు వచ్చి ఇంత మంచిగా సమాజానికి ఆదర్శమైన కార్యక్రమం చేపడుతున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వాకర్స్ అసోసియేషన్ సభ్యులు, వివిధ కాలనీవాసులు, ఆర్ఎస్ఎస్ నాయకులు, దాత్రి ఫౌండేషన్ సభ్యులు, పర్యావరణ సంరక్షణ విభాగ్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
చేయకుండా మీరు హాలిడేనంతా చెరువుకు అంకితం చేసినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు. ఇందాక నేను మా ఇంటికాడికి వెళ్ళి చెరువు కాడికి వచ్చేసరికి ఇందాక సార్ చెప్పినట్టుగా ఓ నలుగురు ఐదుగురు పైపులు పెట్టి కార్లు కడుగుతున్నారు, ర్యాంపులు కడుగుతున్నారు. నేను రోజు 5-6 మందితో నేను తిడుతున్నా, వాళ్ళు నన్ను లోపల తిట్టుకుంటాను, బయట తిట్టలేక. ఈరోజు మీరు చెప్పినట్టు ఏదైతే ఉందో బెంగళూరులో ఏ విధంగా పరిస్థితి వచ్చిందో మనకు కూడా ఈ సంవత్సరం కింద వర్షాలు పడిపోతే రేపు అదే పరిస్థితి వస్తుంది. దయచేసి వాటర్ని వేస్ట్ చేయకండి. ఈ చెరువులో నీళ్లు ఉంటే ఈ చుట్టుపక్కల 50 కాలనీలలో నీళ్లు గ్రౌండ్ వాటర్ బోర్లలో 100 ఫీట్లు 50 ఫీట్ల వరకు నీళ్లు ఉంటాయి. ఇది కానీ ఎండిపోయిందంటే ఈ చుట్టుపక్కల ప్రాంతం అంతా ఇంతకంటే మంచి చెరువు అయితే ఏడలేదు. ఆ చిన్న చెరువు ఆల్రెడీ ఆగమైపోయింది. ఈ చుట్టుపక్కల ఎక్కడ వనస్థలిపురం మీరు రోడ్డు ఎటు పోయిందో ఆ సరూర్నగర్ చెరువు మనకు అసలే పనికిరాదు. ఈ ఒక్క చెరువు మాత్రమే కాపాడగలుగుతుంది. దీన్ని పరిరక్షించుకునే విధంగా మీరందరూ పర్యావకులు అందరూ కూడా రావడం ఆనందంగా ఉంది. ఈరోజు ఈ ప్రాంతానికి సంబంధం లేని వాళ్ళు కూడా వచ్చి ఈ చెరువుని కాపాడతామని చెప్పి ఈ చెరువులో ప్లాస్టిక్ తీసేస్తాము, ఈ చెరువుని ఇంకే విధంగా డిజైన్ చేస్తాము, చెట్లు నాటుతాము, ఇంకేం చేసినా కూడా ఫ్రీడమ్ మంచిగా ఉంది. ఇక్కడ ఉండి ఏ కార్యక్రమాలు అయితే చేయండి, మీ వంతుగా సహాయ సహకారాలు నేను కూడా ఉంటా. మా ghmc ఉంటుంది, మా ghmcలో వెహికల్స్ మీరు ఇప్పుడు సేకరించిందంతా కూడా హాఫ్ అన్ అవర్ 1 అవర్లో మళ్ళీ లిఫ్ట్ చేసి డంప్ యార్డ్కి వెళ్ళిపోతుంది. అదేవిధంగా ఇంకా చెరువు లోపల నేను ఇందాక పోయి చూసినా చాలా వరకు బాటిల్ ఉన్నాయి, కొన్ని అయితే పగలగొట్టే ఉన్నాయి, అలా నడుస్తే కూడా గుచ్చుకునే విధంగా బాటిల్స్ ఉన్నాయి. అదేవిధంగా వెంకట గారికి కూడా ఒక విషయం చెప్తున్నా, నేను పోరాటం చేసే కాడికి చేస్తా ఉన్నా. ఆ 5 ఎకరాలు ఏదైతే బీరప్ప గుడి నుంచే మీకు ఆ చెట్లు కనిపిస్తుందో 5.5-6 ఎకరాల పైన వెళ్తుంది. అక్కడ గిన మనం గ్రౌండ్ గిన చేసి అది మనం గెలిచినట్టయితే అక్కడ క్రికెట్ గ్రౌండ్ అయ్యి పిల్లలందరూ ఏ విధంగా అయితే ఆడుతున్నారో, ఎక్కడ కూడా మన చుట్టుపక్కల ప్రాంతాల్లో ఒక 1000 గజాలు పార్కు లేదు, ఎక్కడ ఆడదామన్నా కూడా ఇబ్బంది అవుతుంది.
కాంగ్రెస్ పార్టీలో గ్రూపులు లేవు, అందరం revanthreddy నాయకత్వంలో పనిచేస్తున్నామన్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. 10 ఏళ్ల పాటు revanthreddy ముఖ్యమంత్రిగా ఉంటారని ఆయన చెప్పారు.
నల్గొండ ఈద్గా దగ్గర రంజాన్ వేడుకల్లో సీనియర్ నేత జానారెడ్డి, కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి రఘువీర్ రెడ్డిలతో కలిసి మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముస్లింలకు శుభాకాంక్షలు తెలిపారు. మతాల మధ్య చిచ్చు పెట్టి లబ్ధి పొందాలని బీజేపీ చూస్తుందని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి విమర్శించారు. దేశ ఐక్యతకు జరగబోయే ఎన్నికలు నిదర్శనమన్నారు. కాంగ్రెస్లో ఏక్నాథ్ షిండేలు లేరని, కాంగ్రెస్ 10 ఏళ్లు అధికారంలో ఉంటుందని అన్నారు. ఏక్నాథ్ షిండేను సృష్టించేది బీజేపీ పార్టీ అని దుయ్యబట్టారు. harishrao, మహేశ్వర్ రెడ్డిలు నోరు అదుపులో పెట్టుకుంటే బాగుంటుందని, పనికిరాని చిట్చాట్లు బంద్ చేయాలని సూచించారు. మా పార్టీ అంతర్గత విషయాలు మహేశ్వర్ రెడ్డి మాట్లాడొద్దని, బండి సంజయ్ను ఎందుకు మార్చారో ఆయనకు తెలుసా అని ప్రశ్నించారు. బీఆర్ఎస్ ఒక్క ఎంపీ సీటు అయినా గెలుచుకుంటే తాను దేనికైనా సిద్ధమని మంత్రి సవాల్ విసిరారు.
లేరు, ప్రజలు లేరు, వాళ్ళకి అభ్యర్థులు లేక harishrao గారు ఈ ప్రభుత్వం ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు. ఆయన మహేశ్వర్ రెడ్డి అని ఒక ఆయన ఈ రోజు దీంట్లోనే 5 గ్రూపులు ఉన్నాయని చెప్పి ఆయన చిట్చాట్లో మాట్లాడుతూ చేస్తున్న సందర్భంగా నేను ఒకటే మాట చెప్పదలుచుకున్నా, మీరు విజ్ఞతతోని మాట్లాడండి. మీరు నేను ఒకటే చెప్తున్నా, మీరు 5 గ్రూపులు లేదు, ఏక్నాథ్ షిండే అని మీరు సృష్టించింది ఏక్నాథ్ షిండే, మేం కాదు. మహారాష్ట్రలో ఎన్సీపీని శివసేనని చీల్చి ఎమ్మెల్యేలను కొని ప్రభుత్వాన్ని ఏర్చుకొని ఏకనాథ్ షిండేని సృష్టించింది మీరు. ప్రతిసారి నా పేరు కూడా వాడుతుంది మహేశ్వర్ రెడ్డి. మీ పార్టీలో అంతర్గత విషయాలు bandisanjay, కిషన్ రెడ్డి, bandisanjay ఎందుకు దింపి ఎందుకు కిషన్ రెడ్డి కూర్చోబెట్టారు నీకు తెలుసా? మా పార్టీ అంతర్గత విషయాలు ఎప్పుడు కూడా మాట్లాడద్దు. ఒక జాతీయ పార్టీ, నువ్వు ఎల్పీ లీడరు, లెజిస్లేటివ్ పార్టీ లీడర్గా నిన్న ఆయన చిట్చాట్లో మాట్లాడుతుంది. ఈ నెంబటి 10 మంది భట్టి విక్రమార్క అంటే మా గౌరవం. మీరు దళితులు ఆ రోజు ప్రతిపక్ష నాయకులు ఉంటే ఓర్వలేక 13 మంది ఎమ్మెల్యేలను సంతలో పశువులు కొన్నట్టు కొన్నారు. ఇవాళ మీ ఓరు కూడా వస్తున్నా కూడా మేము మాకున్న మెజార్టీతోని ప్రజలకు మేము ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ ముందుకు పోతున్నాం. revanthreddy గారు 15 ముఖ్యమంత్రి ఆయనే ఉంటాడు, 15 కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది, 14 సీట్లు గెలవబోతున్నాం. మీ అందరూ కూడా సహకరించాలని విజ్ఞప్తి చేస్తూ ఈ చిట్చాట్లు పనికిరాని మాటలు బంద్ చేయరు. ఎప్పుడు కూడా మా పార్టీ ఇంటర్నల్లో మాట్లాడితే మీకు ప్రజలు సరైన బుద్ధులు మన చెప్పినారు. మీకు ఒక్క సీటు తెచ్చుకో చాలు, అంతే. ఒక్క సీట్ అన్న తెచ్చుకో పార్లమెంట్ ఎన్నికల, దానికి కోమటిరెడ్డి సిద్ధమే, దేనికంటే దానికి రెడీ.
శాంతివనం పార్క్ మార్నింగ్ వాక్లో ఎంపీ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డి, టీపీసీసీ ఉపాధ్యక్షులు, మేడ్చల్ నియోజకవర్గం incharge Vajresh Yadav, Peerzadiguda municipal corporation Congress party అధ్యక్షులు తుంగతుర్తి రవి పాల్గొన్నారు. మార్నింగ్ వాక్ చేయడం వలన ఎన్నో ఆరోగ్య సమస్యలు దరిచేరవని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తుంగతుర్తి రవి అన్నారు. మానసికంగా, శారీరకంగా ఆరోగ్యవంతమైన జీవితం సాగించవచ్చని అన్నారు. కార్పొరేషన్లో ఎలాంటి సమస్యలు ఉన్నా తమ దృష్టికి తీసుకువస్తే వాటిని పరిష్కరించేందుకు వజ్రేష్ యాదవ్, సునీతా మహేందర్ రెడ్డి సహకారంతో సమస్యలను పరిష్కరించేలా చూస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో Peerzadiguda municipal corporation Congress party ముఖ్య నాయకులు మరియు బోడుప్పల్ మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
సీఎం రేవంత్ రెడ్డిపై BJP MLA Maheshwar Reddy hot comments చేశారు. రేవంత్ అంటే నా వంతు ఎంత అని ముఖ్యమంత్రి అడుగుతున్నారని మహేశ్వర్ రెడ్డి ఆరోపించారు. గత ప్రభుత్వ అవినీతిని అడ్డుపెట్టుకుని రేవంత్ వేల కోట్లు సెటిల్మెంట్లు చేస్తున్నారని ఆరోపించారు. సొంత మనుషులతో ముఖ్యమంత్రి ధరణిపై కన్నేశారని మండిపడ్డారు. పార్థసారథి రెడ్డికి చెందిన హెట్రో డ్రగ్స్కు ఇచ్చిన 15 ఎకరాల భూమి విషయంలో పెద్ద సెటిల్మెంట్ను జరిగిందని ఆయన ఆరోపించారు.
ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అవినీతి, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచకాలు గత ప్రభుత్వంతో పోలిస్తే పెంకలకెళ్ళి పొయ్యిల పడ్డట్టున్నది. ఎన్నో రకాలుగా దంపుడు ఉపన్యాసాలు ఇచ్చినటువంటి revanthreddy గారు పిసిసి అధ్యక్షుడిగా గత ప్రభుత్వంలో ఎన్నో అరాచకాలు జరుగుతున్నాయి, అవినీతి జరుగుతుంది, నేనొస్తే అన్నీ బయటపెట్టి ఒక్కొక్కళ్ళని జైళ్ళకు పంపిస్తా, కటకటాలకు పంపిస్తా అని ఎన్నో ప్రగల్భాలు వంగినటువంటి ముఖ్యమంత్రి గారు 4 నెలలు గడుస్తున్నా ఏ ఒక్క ఎంక్వైరీ కూడా పూర్తి కాలేని పరిస్థితి ఏందని చూస్తే ఒక్కటొక్కటిగా వాస్తవాలు బయటకు వస్తున్నాయి. ఇప్పుడిప్పుడే ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి లోపల సెటిల్మెంట్లు బయటకు వస్తున్నాయి. వీళ్ళేదో గత ప్రభుత్వం చేసినటువంటి అరాచకాలు, అవినీతి, అన్యాయాల్ని బయటపెట్టి గత ప్రభుత్వ నాయకుల్ని, అధికారులని చర్యలు తీసుకుంటారేమో అని చెప్పి ప్రజలంతా 1000 కళ్ళతో ఎదురు చూస్తుంటే.
10 నెలలుగా పెండింగ్లో ఉన్న BC, SC, ST hostel mess ఛార్జీలు చెల్లించకుండా తిరస్కరించిన ఫైనాన్షియల్ సెక్రటరీ రామకృష్ణను వెంటనే తొలగించాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఎంపీ ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. బీసీ విద్యార్థి సేన రాష్ట్ర అధ్యక్షుడు వేముల రామకృష్ణ ఆధ్వర్యంలో విద్యానగర్ బీసీ భవన్లో హాస్టల్ విద్యార్థులు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో ఎంపీ ఆర్ కృష్ణయ్య పాల్గొన్నారు. మార్చి నెల 31వ తేదీ ఆర్థిక సంవత్సరం ముగిసిందని, కేటాయించిన బడ్జెట్ లాప్స్ అవుతుందన్నారు. గత 10 నెలల హాస్టల్ మెస్ బిల్లులు, 3 సంవత్సరాల ఫీజు బకాయిలు విడుదల చేయకపోవడంతో విద్యార్థుల అష్టకష్టాలు పడుతున్నారన్నారు. వెంటనే బడ్జెట్ విడుదల చేయాలని డిమాండ్ చేశారు. బీసీ హాస్టల్ మెస్ బిల్లులు చెల్లించకపోవడంతో హాస్టళ్లకు సప్లై చేసే నిత్యావసర సరుకులు వ్యాపారస్తులు ఆపివేశారని, దీంతో హాస్టళ్లు మూసివేసే పరిస్థితి ఏర్పడిందని ఆవేదన వ్యక్తం చేశారు.
సేన రాష్ట్ర అధ్యక్షులు. మరి ఈరోజు రాష్ట్రంలోని 8 లక్షల మంది విద్యార్థులతోటి ఈ రాష్ట్ర ప్రభుత్వం చెలగాటం ఆడుతూ ఉంది. గత 10 నెలలుగా మెస్ ఛార్జీలు చెల్లించకపోవడంతో మరి ఈరోజు వ్యాపారవేత్తలు ఈరోజు కోడిగుడ్లు ఆపేస్తూ ఉన్నారు, అరటి పండ్లు ఆపేస్తూ ఉన్నారు, నిత్యావసర వస్తువులు కూరగాయలు ఆపేస్తూ ఉన్నారు, నూనె పప్పులు ఆపేస్తూ ఉన్నారు. మరి ఏ విధంగా సంక్షేమ హాస్టల్లో భోజనం తింటారని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి చూసుకుంటే అద్దె భవనాల్లో, సొంత అద్దె భవనాలలో మరి హాస్టల్ నడుస్తూ ఉన్నాయి. వాళ్ళకి 2 సంవత్సరాల నుంచి అద్దె చెల్లించకపోవడంతో ఓనర్లు ఖాళీ చేయమని వార్డర్లకు వేధిస్తూ ఉన్నారు. మరి ఈరోజు ఎక్కడ దిక్కుచోరని పరిస్థితుల్లో ఈరోజు హాస్టల్ నడుస్తూ ఉన్నాయి. మరి ఈరోజు కరెంటు బిల్లులు కూడా దాదాపు రెండు సంవత్సరాల నుంచి కరెంటు బిల్లులు చెల్లించకపోతే ఈరోజు కరెంటు కట్ చేస్తే ఎగ్జామ్స్ పీరియడ్లో ఏ విధంగా పిల్లలు చదువుకుంటారు, ఏ విధంగా వాళ్ళు పాస్ అవుతారు, ఆ ప్రభావం ఎగ్జామ్ మీద పడుతుందని చెప్పి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. మరి ఈరోజు ఉత్తగా రాలేదు హాస్టల్. కృష్ణన్న గారు 5 రోజులు ఆమరణ దీక్ష చేస్తే ఈ సంక్షేమ హాస్టల్ ఫీజు రింబర్స్మెంట్ వచ్చింది.
ప్రభుత్వం కులగణనకు కట్టుబడి ఉందని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. మన జనాభా ఎంతో తెలిస్తే రిజర్వేషన్ అమలుకు సులువు అవుతుందని తెలిపారు. కులవృత్తులు అనేక రకాలుగా మారాయని, ఆ కులవృత్తిని కాపాడుకోవడం అవసరమన్నారు. ఆ వర్గాలను బయటకు తెచ్చే ప్రయత్నం చేస్తున్న బలహీన వర్గాల బిడ్డగా ముఖ్యమంత్రి revanthreddy ఆధ్వర్యంలో చొరవ తీసుకుంటున్నారని అన్నారు. గత ప్రభుత్వం చేసిన తప్పులు ఈ ప్రభుత్వం చేయదని, కాంగ్రెస్ ప్రభుత్వంపై విశ్వాసం పెట్టాలని, బీసీలను అన్ని విధాలుగా ఆదుకుంటామని హామీ ఇచ్చారు.
ఇవాళ మనకు ప్రత్యక్ష చరిత్రలో మన ఎదురుగా నిలబడి 198 ఏళ్ల కింద జన్మించినటువంటి జ్యోతిబా పూలే గారు బలహీన వర్గాలకు సంబంధించి ఒక సందేశాన్ని ఇచ్చి ఏ విధంగా అంటరాని తనం నుంచి మన వారందరికీ చైతన్యాన్ని కలిగించి ఒక భావాన్ని, ఒక భావోద్వేగాన్ని కలిగించి చదువుతో పాటుగా సమాజంలో మన పాత్రను చెప్పినటువంటి వ్యక్తి జ్యోతిబా పూలే గారిని కూడా అట్లనే ఎదురుగా దేవుడిగా పెట్టుకొని మనం కొలుచుకొని మనకు ఉండబడేటువంటి ఆకాంక్షలు చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. మనం ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పి కోరుతాను. ఇలా సమాజంలో రోజు రోజు మార్పు జరుగుతూ ఉంది. బలహీన వర్గాల గొంతుకు సంబంధించినటువంటి ఆలోచన, బలహీన వర్గాలకు న్యాయం జరగాలి, బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఆకాంక్షలు తప్పకుండా ఏ ప్రభుత్వం వినాలి అనే కాడికి మనం చెప్పుకునేటువంటి స్థాయికి ఎదిగినాం. ఇలా పాలు తెల్లగానే ఉంటే నీళ్లు కూడా తెల్లగానే అంటాం, కానీ పాల తలుపు వేరు, నీళ్ళ తలుపు వేరు. ఇలా నేనే వేదిక మీద రాజకీయ ప్రసంగం కాదు, వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేస్తా. కాంగ్రెస్ పార్టీ నాయకత్వం రాహుల్ గాంధీ గారు పాంచ్ న్యాయ పేరు మీద పెడితే అందులో ఒకటి బలహీన వర్గాలకు సంబంధించి దేశవ్యాప్తంగా కులగణన సర్వే పెట్టిండ్రు.
దానికి సంబంధించి ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ.
జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా hyderabad అంబర్పేట్ ఆలీకేఫ్ చౌరస్తాలోని కాంగ్రెస్ నేతలు ఘనంగా వేడుకలు నిర్వహించారు. మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి మాజీ రాజ్యసభ సభ్యులు హనుమంతరావు, ఎమ్మెల్యే దానం నాగేందర్, ఖైరతాబాద్ డీసీసీ అధ్యక్షుడు రోహిన్ రెడ్డి పూలమాలలు వేసి నివాళులర్పించారు. జ్యోతిబావు పూలే ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని వి హనుమంతరావు అన్నారు. బడుగు బలహీన వర్గాల సమస్యలు తెలుసుకుని వాటిని పరిష్కరించడానికి రాహుల్ గాంధీ కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు పాదయాత్ర నిర్వహించారని అన్నారు. రాహుల్ ప్రధాని అయితేనే బడుగు బలహీన వర్గాల అభివృద్ధి సాధ్యమవుతుందని అన్నారు. మోదీ అగ్రవర్ణానికే లాభం చేకూర్చేలా పనిచేస్తున్నారని ఆరోపించారు.
చదువు నేర్చుకుంటేనే భవిష్యత్తులో మీ జీవితాలు బాగుపడతామని ఆలోచన చేసి అందరి కాదు మహిళలు కూడా చదవాలని సావిత్రి బాయి పూలేతో కూడా స్కూల్ పెట్టించిన ఘనత ఆయనదే. అదే అడుగుజాడల్లో ఇవాళ రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నడిచి బడుగు బలహీన వర్గాల స్థితి ఏమిటని ఎక్స్రే అన్నాడు. కింది స్థాయిలో ఎస్సీ, ఎస్టీ, బీసీలకు వాళ్ళ జీవితాలు ఏ విధంగా ఉంటాయని తెలుసుకోవడానికే 50% ఉన్న సీలింగ్ కూడా ఎత్తేస్తున్నాడు. ఎప్పటి వరకైతే వారికి న్యాయం జరగదో, ఈ భారతదేశంలో 90% ఉన్నటువంటి వాళ్లకు న్యాయం జరుగుతలేదు, 10% ఉన్న వాళ్ళకే న్యాయం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అఫీషియల్స్ లో 90 మంది ఉంటే ముగ్గురే ఉన్నారు మా వాళ్ళు. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీలకు కూడా అన్యాయం జరుగుతుంది. కనుక ఆయన ఈ దేశానికి ప్రధానమంత్రి అయితే బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుంది.
స్త్రీలందరూ కూడా విద్యావంతులు చేసే విధంగా. అదే కాకుండా మీరు చూశారు, సావిత్రిబాయి పూలే గారు కూడా మరి వారు కూడా చదువుకొని ఎంతో మందికి విద్యా బోధనలు ఇచ్చినటువంటి చరిత్ర. అందుకనే మహాత్మా జ్యోతిరావు పూలే గారు ఏం చెప్పారు, సోషల్ రిఫార్మ్స్ అనేది కేవలం మనకు విద్యాపరంగానే కాదు, అన్ని రకంగా ఆర్థిక పరంగా, రాజకీయ పరంగా అన్ని రంగాల్లో ముందుకు రావాలని. మొన్ననే అందుకనే రాహుల్ గాంధీ గారు మొత్తం దేశ చరిత్ర తీసి దేశంలో ఉన్నటువంటి అట్టడుగున్నటువంటి బడుగు బలహీన వర్గాల ఒక కులగణన చేసి వీళ్లకు 50% రిజర్వేషన్ కూడా ఎత్తేసి, రిజర్వేషన్ అనేది పెట్టిన వల్ల కొన్ని కులాలకే కొంత లాభం జరిగింది. కానీ ఈరోజు మీరు చూసినట్టయితే ఎప్పుడైతే మరి ఒక ఎక్స్రే పద్ధతిలో అంటే దేశంలో ఉన్నటువంటి ఉన్నతమైనటువంటి పదవుల్లో ఉన్నటువంటి బ్యూరోక్రాట్స్ ఎవరైనా కానివ్వండి, లేకపోతే ఇంకా వేరే పదవుల్లో వారు చూస్తే ఆ పర్సంటేజ్ రాహుల్ గాంధీ గారు మొన్న జరిగినటువంటి తుక్కుగూడ జరిగిన సభలో చాలా క్లియర్గా వారు చెప్పడం జరిగింది. వారు ఒక ఆవేదనతో చెప్పారు. అందుకనే దేశంలో ఉన్నటువంటి భారత్ జోడో అన్నటువంటి ఒక యాత్రను ప్రారంభించి దేశంలో ఉన్నటువంటి సామాన్య ప్రజల్లో ఒక చైతన్యం తీసుకురావాలన్న ఉద్దేశంతోనే ఈరోజు బడుగు బలహీన వర్గాల్లో ఒక చైతన్యం వచ్చింది.